హలో ఆల్, ఇవాళ మీకు stove ఎలా ఈజీగా క్లీన్ చేసుకోవాలనేది చూపిస్తాను. రోజు మనం వంట అయ్యాక రోజు క్లీన్ చేస్తాం, బట్ ఎంతో కొంత పొంగిన మరకలు అవి పడిపోయి కొద్ది రోజులకి కొంచెం గలీజ్గానే ఉంటుంది. అది ఎలా క్లీన్ చేసుకోవాలో ఇవాళ చూద్దాం. ఫస్ట్ అయితే ఒక బౌల్లో ఇలా వాటర్ తీసుకోవాలి. వాటర్ తీసుకొని ఒక 2 స్పూన్స్ వచ్చేసి వంట సోడా, బేకింగ్ సోడా అంటారు కదా, అది వంట సోడా తీసుకోవాలన్నమాట. వంట సోడా తీసుకున్న తర్వాత వైట్ వెనిగర్ ఉంటుంది కదా మనకి, ఆ వైట్ వెనిగర్ ఒక 2 స్పూన్స్ అలా వేసేసుకోవాలన్నమాట. వెనిగర్ వేసుకున్న తర్వాత ఇందులో డిష్ వాష్ లిక్విడ్ ఏదైనా పర్వాలేదు, నాకైతే మా ఇంట్లో విమ్ లిక్విడ్ అవైలబుల్లో ఉంది కాబట్టి నేను విమ్ లిక్విడ్ యాడ్ చేసుకుంటున్నాను. సో ఇలా లిక్విడ్ యాడ్ చేసేసుకొని అది మొత్తం ఒక స్పూన్ తీసుకొని మొత్తం కలిపేసుకోవాలన్నమాట. అంత బాగా కలిసేలాగా మొత్తం చిలక కొట్టుకోవాలి. చిలకి కొట్టి మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ కలుపుకున్న లిక్విడ్ని చూడండి, నా stove ఎలా అయిపోయిందో, పాలు బొంగి పప్పు బొంగి అలా అయిపోయిందనమాట. సో దాని మీద మనం ఈ లిక్విడ్ని జస్ట్ అలా పోర్ చేసేసేయాలన్నమాట. ఇంత రోజు క్లీన్ చేసుకున్నా మనకు stove కింద బర్నర్స్ కింద ఎంతో కొంత గలీజ్ అయితే ఉంటుందండి. ఆ గలీజ్ పోవడానికి ఈ చిట్కా మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు ఏం కష్టపడక్కర్లేదు, చాలా ఈజీగా పోతుంది. అస్సలు శ్రమ పడక్కర్లేకుండా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. నేను వేడిగా ఇప్పుడే ఆఫ్ చేశాను కాబట్టి stove అలా పొగలు వస్తుంది. జనరల్గా ఈ లిక్విడ్ పోస్తే అయితే మీకేం పొగలు రాదు. ఇలా మొత్తం అన్ని బర్నర్స్ మీద మనం లిక్విడ్ వేసి ఉంచుకోవాలన్నమాట. నేను ఆ బర్నర్ ఎక్కువ యూస్ చేస్తాను కాబట్టి అది అలా అయ్యింది. ఇది కొంచెం తక్కువ యూస్ చేస్తాను, అందుకే దీని మీద ఎక్కువ ఏమంత స్ట్రెయిన్స్ లేవు. సో ఇలా మనం మొత్తం లిక్విడ్ అంతా స్ప్రెడ్ చేసేసుకొని ఒక 1 to 2 hours ఆగిన తర్వాత నార్మల్ స్క్రబ్బర్ తీసుకొని పీసేసి రుద్దకండి, స్టీల్ నార వేసి రుద్దితే గీతలు వచ్చేస్తాయి. కాబట్టి సాఫ్ట్గా ఉండేది ఏదైనా ఒక స్క్రబ్బర్ తీసుకొని దాంతో జస్ట్ మీరు అలా రుద్దేస్తే చాలా, అస్సలు బలం ఉపయోగించక్కర్లేదు, మొత్తం నీట్గా పోతుంది. అదే లిక్విడ్తో ఉడిచేసి మళ్ళీ ఇప్పుడు నేను బీకో టిష్యూతో క్లీన్ చేస్తున్నా. నార్మల్ క్లాత్తో కూడా మీరు క్లీన్ చేసుకోవచ్చు. నా దగ్గర టిష్యూస్ ఉన్నాయి కాబట్టి నేను టిష్యూస్ యూస్ చేస్తున్నాను అంతే. సో అంతా అయిపోయిన తర్వాత ఒకసారి ఫైనల్గా వాటర్ చిలకరించేసి మళ్ళీ ఒకసారి వెట్ క్లాత్తో డ్రై క్లాత్తో తుడిచేస్తే నీట్గా వచ్చేస్తుంది. చూసారా ఫస్ట్కి ఇప్పటికి ఎంత డిఫరెన్స్ ఉందో. సో ఇలా మొత్తం అంతా క్లీన్ అయిపోతుంది. తర్వాత ఆ బర్నర్స్ని కూడా క్లీన్ చేసుకోవచ్చు. సేమ్ హాట్ వాటర్లో వంట సోడా, తర్వాత వచ్చేసి మనం వెనిగర్ వైట్ వెనిగర్ యూస్ చేస్తాం. వైట్ వెనిగర్ వేసేసుకొని ఆ తర్వాత విమ్ లిక్విడ్ ఇవన్నీ వేసేసుకున్న తర్వాత మొత్తం ఆ బర్నర్స్ అన్నీ ఇందులో డిప్ చేసేలాగా వేయాలి, డిప్ అయ్యేలాగా మునిగిపోయేలాగా వేయాలన్నమాట. సో మొత్తం అన్నీ వేసేసి వీటిని మాత్రం ఎక్కువసేపు సోక్ చేయాల్సి ఉంటుంది. దాదాపుగా ఒక 4 అవర్స్ అలా సోక్ చేసి ఉంచండి. నావి బ్రాస్ బర్నర్స్ అయినా కూడా ఈ కలర్లో ఎంత రోజు క్లీన్ చేసినా ఒక్క రోజు వాడినా చాలు, ఈ బ్రాస్ బర్నర్స్ ఈ కలర్లోనే వచ్చేస్తాయి. దీనికంటే మామూలు స్టవ్ కొనుక్కోవడం చాలా బెటర్ అని చాలాసార్లు అనుకున్నాను. సో ఇలా మొత్తం అన్నీ సోక్ చేసేసుకోవాలి. అన్నీ సోక్ చేసేసుకొని ఒక 4 అవర్స్ తర్వాత మార్నింగ్ సోక్ చేస్తే ఆఫ్టర్నూన్ లేదా ఈవినింగ్ అయితే ఇంకా బెటర్, లేదు నైట్ సోక్ చేస్తే మార్నింగ్ చేసుకోవచ్చు. నాకు పైన స్టాండ్స్ పట్టట్లేదు, నేను ఇవి సపరేట్గా క్లీన్ చేసుకుంటాను. సో ఇవన్నీ వేసేసి మనం పెట్టేసి తర్వాత రూబీ పౌడర్తో కానీ నార్మల్ డిష్ వాషర్ లిక్విడ్తో కానీ మనం మొత్తం అన్నీ క్లీన్ చేసేసుకోవచ్చు. క్లీన్ చేసేసుకుంటే ఆల్మోస్ట్ బాగా 80% వచ్చేసి దానిలోకి ఫస్ట్ మనం కొన్నప్పుడు ఉన్న కలరే వచ్చేస్తుంది. చాలా నీట్గా పోతాయి. నేను ఎప్పుడు చేసినా స్టవ్ అయితే వీక్లీ వన్స్ నేను ఇలాగే క్లీన్ చేసుకుంటానండి. నేను వర్కింగ్ ఉమెన్, డైలీ నాకు అంత డీప్ క్లీనింగ్ అంటే కుదరదు కాబట్టి నేను వారానికి ఒకసారి ఇలా క్లీన్ చేసుకుంటాను. అప్పుడు చాలా నీట్గా వస్తుంది. సో మొత్తం అన్నీ ఇలా క్లీన్ చేసేసుకొని ఇంకా తర్వాత స్టవ్ మీద అరేంజ్ చేసేసుకుంటే చూసారా 80% కొత్త స్టవ్ లాగానే వస్తుంది. 100% అని నేను చెప్పలేను కానీ 80% వస్తుంది. యూజ్ అవుతే సబ్స్క్రైబ్ చేసి లైక్.